Welcome back to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈ రోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. One eighty rupees to two thirty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు, two fifty rupees Vaddipalli fifteen K G box top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. One sixty rupees to two twenty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల నలభై రూపాయలు, two forty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.